నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు ఒక దువా చెప్తానండి. ఈ దువా మీరు చదివితే కనుక ముందు దీని విశిష్టత నేను చెప్తానండి. హజరత్ మూసా అలైహిస్సలాం గారి దువా అండి ఇది. ఈ దువా హజరత్ మూసా అలైహిస్సలాం గారు ఎక్కువగా చదివేవారు. ఈ దువా విశిష్టత ఏముంది అంటే ఇది మనస్సును కాంతివంతము చేస్తుంది మరియు కార్య సాధనలో సహాయం చేస్తుంది మరియు ఉపన్యాసపు శక్తిని కలుగజేస్తుందని ఇక్కడ చెప్పడం జరిగింది. మరియు అదేవిధంగా పాఠము చెప్పవలసి ఉన్నను, లేదంటే ఉపన్యాసము చేయవలసి ఉన్నను, లేక వ్యాసము వ్రాయవలసి ఉన్నను ఈ దువాను చదవవలెను. చూసారా? అదేవిధంగా సమావేశములో ప్రశాంతత లేకున్నను, విద్యార్థికి తన పాఠము అర్థము కాకపోయినను, ఒకవేళ మీరు విద్యార్థి అయితే కనుక స్కూల్లో చెప్పే పాఠం మీకు అర్థం కాకపోయినను ఈ దువా మీకు సహాయం చేస్తుంది. ఈ దువా చదవడం వల్ల మీకు ఈ యొక్క సమస్య అనేది దూరం అవుతుంది. మరియు అదేవిధంగా జ్ఞానాభివృద్ధి కొరకు కూడా ఈ దువా ఎక్కువగా సహాయం చేస్తుంది. మరియు బుద్ధి కుశలత కొరకు ఈ దువా మీకు ఎక్కువ సహాయం చేస్తుంది. ఈ దువాను ప్రతి ఉదయపు ఫజర్ నమాజ్ తర్వాత చదివిన లాభదాయకమగును. ప్రతి ఫజర్ నమాజ్ తర్వాత, పొద్దున ఫజర్ నమాజ్ ఉంటుంది కదా, ఫజర్ నమాజ్ తర్వాత ఈ దువాను ఎక్కువ సార్లు చదవాలి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బిష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలీ. ఈ దువా ఖురాన్లోని సూర్య త్వాహాలో ఉంటుందండి. ఈ దువా మీరు ఎక్కువ సార్లు చదవండి. మీరు ఎంత ఎక్కువ సార్లు చదివితే అంత మీకే దీని యొక్క ప్రతిఫలం అనేది అందుతుంది. సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.